హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన TikCoin నెట్వర్క్లో ఒక కొత్త గేమ్స్ అయితే రావడం జరిగిందండి. ఆ గేమ్స్ ద్వారా అయితే మనకి మన మైనింగ్ స్పీడ్ కూడా పెంచుకునే అవకాశం ఉందండి. ఎందుకంటే మన పైన చూసినట్లయితే మీ రైట్ సైడ్ టోటల్ రేట్ చూసినట్లయితే పర్ అవర్కి థర్టీ త్రీ వస్తున్నాయి కదండి. అలాగా మీరు కూడా మీ మైనింగ్ రేట్ అనేది పెంచుకునే అవకాశం మనకైతే మన ప్రాజెక్ట్ వాళ్ళు అయితే ఇవ్వడం జరిగిందండి. వాటి గురించి అయితే మీకు అయితే నేను క్లారిటీగా వివరిస్తానండి, కాబట్టి గమనించండి. అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్స్ ఇప్పుడైతే మరింత మందికి అయితే ఈ యొక్క వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఒక విషయం గమనించాలండి, మనకి దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ఆల్రెడీ ఒక త్రీ డేస్ బ్యాక్ రావడం జరిగింది. మన యాప్ మనం ఓపెన్ చేసుకున్న తర్వాత అండి కొంచెం కిందకు వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, పీవీపీ గేమ్స్ అనే ఒక కొత్త ఆప్షన్ అయితే మనకైతే కనిపిస్తుంది. పీవీపీ గేమ్స్ అనే ఒక కొత్త ఆప్షన్ అయితే మనకైతే కనిపిస్తుందండి. దీని గురించి ఏంటి మనం ఆలోచించినట్లయితేనండి ఒకటైతే అర్థమవుతుంది. మనం మన దగ్గర ఉన్న టిక్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో టిక్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనమైతే గేమ్ ఆడి వాటి ద్వారా మనం గేమ్ ఆడి ఇంకా ఎక్స్ట్రా టిక్ కాయిన్స్ కూడా ఎర్న్ చేసుకునే అవకాశం మనకి ఇచ్చారండి. కాబట్టి ఈ యొక్క గేమ్ ఏ విధంగా ప్లే చేయాలి దానికి సంబంధించిన రివ్యూ కూడా మీకైతే ఉంటుందని గమనించాలి. ఇంకో విషయం, ఈ యొక్క వీడియోని దయచేసి పూర్తిగా చూడండి. చూస్తేనే ఈ గేమ్ అనేది ఎలా ఆడాలి, అసలు ఆడాలా వద్దా మీకైతే ఒక క్లారిటీ వస్తుందని గమనించాలి. అది నేను ఇప్పుడు చెబుతాను. ఓకే, అందుకంటే ముందుగా అండి ఈ యొక్క గేమ్ తాలూకా మనకు ఒక పోస్ట్ అయితే వచ్చింది మార్నింగ్, సారీ ఆఫ్టర్నూన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసారు కదండి, let the games begin. మనకైతే మనం కొత్తగా గేమ్స్ కూడా ప్రారంభించాము అని చెబుతున్నారండి. అదేవిధంగా అది దాని గేమ్ పేరు ఏం పేరంటే మన పీవీపీ అండి. దానికి సంబంధించి షార్ట్ ఫామ్ వచ్చేసి పీవీపీ అని పెట్టారు. అది కూడా పీవీపీ ఛాలెంజ్ అనేది మనకైతే స్టార్ట్ కావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితేనండి ఇక్కడ మనకి పీవీపీ గేమ్స్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మనం చూసినట్లయితే మన స్కిల్ అనేది మనం మన స్కిల్స్ అదేవిధంగా మన యొక్క గేమ్కి సంబంధించిన అనుభవం ఉన్నట్లయితే మన మైనింగ్ స్పీడ్ అనేది మనమైతే పెంచుకునే అవకాశం రావడం జరిగింది అని మనకైతే ఇక్కడ చెబుతున్నారని గమనించినట్లయితే. అయితే ఇక్కడ ముఖ్యంగా అండి ఒక ఐదుగురు విన్నర్స్ అయితే తీసుకున్నారు. ఆల్రెడీ మనకైతే వన్ డే కంప్లీట్ అయిపోయిందండి. దీంట్లో ఒక ఐదుగురు విన్నర్స్ తీసుకోవడం జరిగిందండి. విన్నర్లు చూసినట్లయితే లిస్ట్ అయితే ఇచ్చారు. ఫస్ట్ విన్నర్ కండి అంటే ఫస్ట్ ప్రైజ్ ఏంటంటే five point five five TikCoin hash power అయితే వచ్చింది పర్ అవర్ కండి. ఇంకా second prize, third prize, fourth prize, fifth prize మనకైతే కనిపిస్తుందండి. సో ఈ విధంగా అయితే గేమ్ సంబంధించిన మోడల్ అయితే మనకైతే వాళ్ళు ఇక్కడ బిల్డ్ కావడం జరిగిందండి. ఇక్కడ చూసినట్లయితే ప్రతిరోజు కూడా ఒక గేమ్కి సంబంధించిన విన్నర్స్ లిస్ట్ అయితే మనకైతే ఇచ్చే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క గేమ్ తాలూకా వివరాలతో మనకైతే ఈ విధంగా రావడం అయితే జరిగిందండి. So let the games begin అంటే మన TikCoin network వాళ్ళు అయితే ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ లాగా, ఎక్స్ట్రా మైనింగ్ సోర్స్ లాగా మనకైతే ఈ గేమ్స్ని అయితే తీసుకురావడం జరిగిందండి. మీరు గమనించాలి. అయితే ఈ గేమ్ అనేది మనం ఏ విధంగా ఆడాలని మీకైతే నేను క్లారిటీగా చెప్పేస్తాను. ఇప్పుడు ముందుగా అండి మన యాప్ మనం ఓపెన్ చేసుకుందాం.
మన యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ మనకి చాలా ఆప్షన్లు అయితే కనిపిస్తుంటాయి. అయితే చూడండి, ఇక్కడ పీవీపీ గేమ్స్ అనే ఆప్షన్ మనకైతే కనిపిస్తుంది కదండి కింద, దాని మీద నొక్కండి. ఓల్డ్ గేమ్స్ అని ఉన్నాయి కొన్ని అయితే తెలిసిందే, కానీ మనం ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి పీవీపీ గేమ్స్ అండి. ఆ గేమ్స్లోకి అయితే వెళ్దాం ఒకసారి. ఇక్కడ చూడండి అండి, ఇక్కడ మనకి ముందుగా అయితే కొన్ని విషయాలు అయితే పెట్టారు. ఇక్కడ చూడండి, మొత్తం పాయింట్స్ ఏంటంటే రెండు వందల నలభై పాయింట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. నేను ఒకే ఒక మ్యాచ్ ఆడానండి. జస్ట్ ఇక్కడ నేను ఒకే ఒక మ్యాచ్ అయితే ఆడడం జరిగింది. ఇంకో చిన్న విషయం అండి, each arena costs fifteen points to enter, winners pocket twenty points. చూసినట్లయితేనండి ఇక్కడ మనం ఒక పదిహేను పాయింట్లు ఉంటే, అంటే మన దగ్గర పదిహేను కాయిన్లు ఉంటేనండి మనమైతే గేమ్ అనేది స్టార్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. గెలిచిన వాళ్ళకైతే ఇరవై పాయింట్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే మనకి గెలిచినట్లయితే ఒక ఐదు మాత్రమే అదనంగా వస్తున్నాయండి. పదిహేనుకి పదిహేను ముప్పై కాకుండా జస్ట్ ఒక ఐదు మాత్రమే కలిపి మనకైతే ఇక్కడ ట్వంటీ పాయింట్స్ అయితే ఇస్తున్నారండి. సో గమనించాలి, ఇది ఒక బేసిక్ పాయింటే కాబట్టి మీకైతే చెప్పి క్లోజ్ చేస్తానండి వీడియో అనేది. ఇక్కడ చూడండి, ఓవరాల్గా ఎవరెవరు ఎంతెంత పాయింట్స్ గెయిన్ అయ్యారో ఆ లిస్ట్ కూడా మనకైతే ఇక్కడ కనిపిస్తుందండి. అయితే ఫస్ట్ గేమ్ అండి, ఇక్కడ చూడండి కనెక్ట్ ఫోర్ అరేనా అని గేమ్ అయితే ఉంది. అక్కడ జంప్ ఇన్ మీద నొక్కినట్లయితే మనకి ఈ విధంగా సేమ్ మనం ఏ విధంగా ఎలా గేమ్ ఆడదాం అనుకుంటున్నామో సేమ్ మనకు ఆపోజిట్ ప్లేయర్ కూడా ఒకళ్ళైతే రావాలండి. ఇక్కడ చూడండి, మనం ఎలా గేమ్ ఆడదాం అనుకుంటున్నామో నాకైతే ఇప్పుడు ఒక ఆపోజిట్ ప్లేయర్ అయితే మనకి రావాల్సి ఉంది. సో దాని గురించి అయితే ఇక్కడ సెర్చ్ చేస్తుంది మన ఆపోజిట్ ప్లేయర్ కోసం. ఎందుకంటే మన టిక్కాయిన్ నెట్వర్క్లో ఎవరైతే ఉంటారో వాళ్ళే మనకి ఆపోజిట్ ప్లేయర్గా రావడం అయితే జరుగుతుందండి. సో గమనించాలి, కింద రాశారు అందుకే waiting for the next challenger అని అయితే ఉంది. చూద్దాం, వెయిట్ చేద్దాం, వీలైనంత వేగంగా రావాలి కోరుకుందామండి. నేనైతే ఆఫ్టర్నూన్ అయితే గేమ్ ట్రై చేశాను, ఒక థర్టీ సెకండ్స్కి అయితే నాకు ఆపోనెంట్ అయితే రావడం జరిగింది. గేమ్ ప్లే చేశానండి. ఓకే, ఇప్పుడైతే మనకి ఇంకా రావట్లేదు, టైం అయితే పడుతుంది. చూద్దాం మనకి ఎప్పుడు వస్తారు. ఇంకా మనకైతే రావట్లేదండి. అందుకే నేను చెప్పాను, దీని గురించి నాలెడ్జ్ అనేది మన వాళ్ళకి ఎక్కువగా లేదండి, సాధారణంగానే లేదు. అదేవిధంగా ఉన్న వాళ్ళైతే కొంచెం గేమ్ ఆడి పర్ఫెక్ట్గా గేమ్ అయితే ఆడడం వల్ల కొంచెం ఎక్స్ట్రా పాయింట్స్ వస్తున్నాయి కాబట్టి ఆడుతున్నారండి అలాగా. కానీ ఇక్కడ గమనించాలండి, దీని గురించి మనకి ఫ్రీగా ఆడుకోవడానికి అయితే ఒక టూ ఫార్టీ టూ ఫిఫ్టీ వరకు పాయింట్స్ అయితే మనకి సిస్టమ్ వాళ్ళైతే ముందే ఇచ్చేసారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆడవచ్చండి, గమనించండి ఆ పాయింట్ అయితే మీరు. ఓకే, ఇంకా మనకైతే ఛాలెంజ్ అయితే రాలేదు, వేరే గేమ్లోకి అయితే ట్రై చేద్దాము. సెకండ్ గేమ్ అండి ఇది. దీంట్లో అయినా ఆపోనెంట్ వస్తారో లేదో చూద్దాము. చూడాలి దీంట్లో అయినా వస్తారో లేదో. బాగా లేట్ అయిపోతుంది కదా, అపోనెంట్ కోసం మనం వెయిట్ చేయడంలోనే వీడియో వీడియో సంబంధించిన డ్యూరేషన్ మొత్తం అయిపోతుంది. ఓకేనండి, చూసారు కదా, ఇప్పుడైతే నాకు ఆపోనెంట్ కూడా రావడం జరిగింది సెకండ్ గేమ్లో వచ్చేసి. ఇప్పుడండి ఈ గేమ్లో ఏం లేదు, తొమ్మిది బాక్సులు ఉన్నాయి కదా, ఇక్కడ మనకి థర్టీ సెకండ్స్ టైం అయితే ఉంటుంది. మనం ఒక బాక్స్ అయితే సెలెక్ట్ చేయాలంట. నేను ఈ సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. ఓకే, అక్కడైతే మనకి రావడం జరిగింది. ఇదైతే మన ఆపోనెంట్ కూడా సెలెక్ట్ చేశాడు, ఎక్స్ అయితే రావడం జరిగింది. నాకు నాకైతే జీరో రావడం జరిగింది, తనకి ఎక్స్. ఇంకో బాక్స్ నేను సెట్ చేస్తానండి. ఓకే, మనకైతే మళ్ళీ జీరో రావడం జరిగింది. వారు కూడా ఎంటర్ చేశారు ఇక్కడ, వాళ్ళకైతే వచ్చింది ఇది.
ఇంకా నేను కూడా ఒకటి పెడతానండి. సో మనకైతే ఈ పాయింట్ రావడం జరిగింది. ఇది నేను అనుకుంటున్నాను ఒక మ్యాచింగ్ టైప్ ఆఫ్ గేమ్లా మనకైతే ఉంటుందని అనిపిస్తున్నాను నాకైతే. ఓకే, చూసారు కదండి, మనమైతే ఒక త్రీ పాయింట్స్ అంటే ఒక త్రీ సింబల్స్ అయితే మ్యాచ్ చేసామండి. అందుకే నాకైతే ఇక్కడ విన్నప్ అయితే రావడం జరిగింది. Victory, you outplayed your rival, want to jump into another duel, plus five points, new total two forty five. ఇక్కడ చూసారు కదండి, మనమైతే ఇక్కడ ఒక రెండు వందల నలభై అని చెప్పి కదా నా పాయింట్లు వచ్చేసి. ఇప్పుడు గేమ్ అనేది మీ ముందు లైవ్లో నేను ఆడి గెలిచానండి. నాకైతే ఒక ఫైవ్ పాయింట్స్ కూడా లైవ్లో రావడం అయితే జరిగింది. మీరు గమనించండి, మీ ముందు నేను లైవ్లో ఆడానండి. మనకైతే ఈ ఫైవ్ పాయింట్స్ అయితే ఆన్ the spot అయితే రావడం అయితే జరిగింది. ఇంకో గేమ్ ఆడతారా లేదా తర్వాత ఆడతారా అంటుందండి. ఓకే, తర్వాత ఆడదాని చెప్పేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ టూ ఫార్టీ బాక్స్లో టూ ఫార్టీ ఫైవ్ ఉంది. మీ ముందే లైవ్లో చూడండి ఇక్కడ పెరిగింది. నేను ఆడిన టోటల్ మ్యాచ్లు ఎంత అండి, రెండు అండి. నేను ఆడిన టోటల్ మ్యాచ్లు వచ్చేసి రెండు మాత్రమే. సో గమనించాలండి, మనమైతే ఒక పదిహేను ఒక పదిహేను పాయింట్లు ఖర్చు అవుతుంది పర్ గేమ్కి. పదిహేను పాయింట్లు అయితే ఖర్చు అవుతుంది. గెలిచినట్లయితే ఇరవై మాత్రమే వస్తుంది, అంటే మనకు అదనంగా వచ్చేది ఐదు మాత్రమే. సో ఇంట్రెస్ట్ ఉంటే ఆడుకోండి, లేదంటే లేదండి, గమనించాలి. ఈ యొక్క పాయింట్స్కి సంబంధించిన టోకెన్స్గా మనకి ఎప్పుడు కన్వర్ట్ అవుతుంది అనేది కూడా మనకైతే కొంచెం క్లారిటీ అయితే లేదండి ప్రజెంట్ అయితే. అది కూడా కనుక్కొని చెబుతాను. ఇంకో గేమ్ అయితే ఆడదాము. ఇక్కడ చూడండి, సేమ్ ఇందాకలాగా ఇంకో గేమ్ కోసం వెయిట్ చేస్తున్నాను, అది కూడా చూసేద్దామండి. ఇప్పుడైనా మనకి త్వరగా రావాలి. ఓకే అండి, ఒక వ్యక్తి అయితే వచ్చేసారు మనకు ఆపోజిట్ మన ప్లేయరే. ఓకే, మళ్ళీ ఆడదాం ఒక గేమ్ ఆట. ఈసారి నాకు ఎక్స్ అండి నా సింబల్, వాళ్ళకి జీరో అంట. సో వాళ్ళకి మనకు ఒక థర్టీ థర్టీ సెకండ్స్ అయితే టైం అయితే ఉంటుందండి. సో మనం కూడా ఇచ్చుకుంటూ వెళ్ళాలి. వాళ్ళకి మ్యాచింగ్ రాకుండా ఆపేసి మనకి మ్యాచింగ్ చేసుకోవాలండి. అదే సింపుల్గా చెప్పాలంటే మీకు రూల్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంక సింపుల్గా చెప్పాలంటే అదేనండి మ్యాటరు. ఓకే, ఇప్పుడు చూడండి, వాళ్ళకైతే ఇప్పుడు త్రీ మ్యాచింగ్ అయిపోతుంది నెక్స్ట్ కల్లా. కానీ నేనైతే నా ఎక్స్ అనేది వాళ్ళకైతే కొంచెం అడ్డుగా పెట్టడం జరిగింది. వాళ్ళు తెలివైన వాళ్ళే, మనకు కూడా బాగానే అడ్డం పెడుతున్నారు. ఇప్పుడు ఇంకా నాకు మ్యాచింగ్ రావాలంటే నేను ఇంకేది పెట్టినా ఛాన్స్ లేదనుకుంటా. సరే, ఇది పెట్టేసేద్దాం. ఓకేనండి, పైన సెలెక్ట్ చేశాను. ఇంకా వాళ్ళ టర్న్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా ఉంటుందండి గేమ్ అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆడండి, లేదనుకుంటే అవాయిడ్ చేసేయండి, పర్లేదు. అంటే ఇది ఖచ్చితంగా ఆడడం వల్ల మనకి మైనింగ్ బాగా జరిగిద్ది అంటే అదేం లేదండి. కానీ విన్నర్స్ బాగా ఆడే వాళ్ళకి ఒక ప్రైజ్ పూల్ లాగా ఇస్తున్నారండి, జస్ట్ సమ్ అంతే. అదైతే గమనించాలి మీరు. ఓకే చూడండి, ఇప్పుడు ఆపోనెంట్ అయితే ఇంకా నెక్స్ట్ ఇది పెట్టాలి, కానీ తనేం పెట్టలేదండి. చూసారు కదా, తనేం పెట్టలేదు కాబట్టి నాకు మళ్ళీ విక్టరీ రావడం జరిగింది. You outplayed your rival. ఈ మ్యాచ్ కూడా నన్నే గెలిపించిన సిస్టమ్. ఎందుకంటే తను థర్టీ సెకండ్స్ అయ్యేంత వరకు ఏం పెట్టలేకపోయాడు. దాంతో ఒకరు పెట్టినా సరే తనకి మ్యాచింగ్ రాదు కదా, తనకి ఎలాగ మ్యాచింగ్ రాదు కాబట్టి అందుకంటే ముందుకు నేను పెట్టేశాను కాబట్టి నన్ను గెలిపించారు ఇక్కడ. చూసారు కదా, టూ ఫార్టీ ఫైవ్ నుంచి నా బ్యాలెన్స్ అనేది టూ ఫిఫ్టీ పాయింట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇదండి గేమ్ సంబంధించిన ప్రక్రియ అయితే. కాబట్టి అందరూ కూడా కుదిరితే ప్లే చేయండి, లేదనుకుంటే వదిలేసండి, పర్వాలేదు. ఇంకా ఈ ఫస్ట్ గేమ్ గురించి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా మనకు ఆపోజిట్ ప్లేయరే రావట్లేదు. చూడండి ఇక్కడ ఎంతసేపు పడుతుందో. సెకండ్ గేమ్ అనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. ఇంకా దాంతోపాటు ఒకసారి ఈ థర్డ్ గేమ్ కూడా చూస్తే ఓ మొత్తం మనకు ఫోర్ ఉన్నాయండి.
ఓకే, ఈ థర్డ్ గేమ్ చూద్దాము, అపోనెంట్ వస్తాడా, టైం పట్టిద్దా అని. ఓకే, రావడం అయితే జరిగింది. ఈ గేమ్ అనేది ఓకే రాక్ పేపర్ సిజర్ అనమాట. ఓకే, రాక్ సెలెక్ట్ చేసుకుంటాను. మనమైతే ఫస్ట్ రౌండ్ గెలిచేసామండి.
Three seven
తర్వాత అయితే పేపర్ సెలెక్ట్ చేసుకుందాము. ఓ ఇది కూడా నేను గెలిచాను.
seven six
scissor. ఈ రాక్ పేపర్ సిజర్ అనేది కొంతమందికి తెలిసిన గేమ్ అండి.
three seven
మనకు కొంచెం టచ్ ఉంది కాబట్టి నేను రెండు సార్లు అయితే గెలిచేసి రెండు పాయింట్లు సంపాదించాను. మన అపోనెంట్ ప్లేయర్ కూడా ఆడాల్సి ఉందండి. థర్టీ సెకండ్స్ వరకు టైం అయితే ఉండిద్ది. ఓకే, ఓవరాల్గా అయితే మనకు ఒక టూ పాయింట్స్, తనకు ఒక ఫన్ ఫస్ట్ ఆడింది. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ ఆడదాము. సిజర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను విన్ అయితే అయిపోయానండి. ఓ సారీ, త్రీ పాయింట్స్ అయితే వచ్చినాయి. వాళ్ళకి స్కోర్ వచ్చేసి ఒకటేనండి. సో ఈ విధంగా ఉంటుందండి గేమ్ అనేది. ఏం లేదు, మనం చిన్న చిన్నగా మ్యాచింగ్లు చేసుకుంటూ ఆడే ఒక చిన్న ప్రాసెస్ గేమ్ అండి. నాకు ఫోర్ పాయింట్స్ వచ్చేసినాయి లైవ్లో, మీ మీద చూడండి. రాక్ పేపర్ సిజర్ కదా, సో అవి లైన్ కూడా పెట్టుకుంటూ వెళ్తున్నా. మీరు కూడా కుదిరితే ఒక ట్రైల్ వేయండి సరదాగా.
I D
ఇక్కడ చూడండి, ఇది కూడా మనం లాస్ అయిపోవడం జరిగిందండి. సరే, నేను మళ్ళీ కూడా పేపరే పెడతాను. రాక్ పేపర్ అంటే రాక్ తర్వాత పేపరే కదా రావాల్సింది. మ్యాచ్ అయితే డ్రా అయిందంట. ఓకే, మళ్ళీ పేపరే పెడదామండి. ఇది మీకు కుదిరినప్పుడు పెట్టండి. చూసారు కదా, నేను మళ్ళీ అదే పెట్టేశాను. వావ్, ఈ గేమ్ కూడా మనం గెలిచామండి. ఓవరాల్గా అయితే మీకు లైవ్లో వీడియో చేయడం కోసమే గేమ్ ఆడానండి. ఫిఫ్టీన్ పాయింట్స్ అయితే గెయిన్ అయ్యాం మనం. ఫిఫ్టీన్ పాయింట్స్ అయితే మనం గెయిన్ కావడం జరిగిందండి. ఈ కన్వర్ట్ అయిన పాయింట్స్ ఆధారంగా మనకి ప్రైస్ పూల్ అనేది తీస్తారండి. మన కాయిన్స్ అనేది ఇంకా మైనింగ్ స్పీడ్కి కన్వర్ట్ అవ్వకుండా ఎంత బాగా ఆడి ఎక్కువ పాయింట్స్ సంపాదిస్తే మనకి మైనింగ్ స్పీడ్ అనేది ఒక బోనస్ రూపంలో మనకైతే ఇస్తారని చెబుతుందండి సిస్టమ్ అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆడండి, లేదనుకుంటే అవాయిడ్ చేయండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. ఈ విషయాన్ని అయితే గమనించాలి. కాబట్టి ఈ వీడియో మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నానండి. మన సభ్యులందరూ కూడా షేర్ చేయండి. ఇంకా బోనస్ కోడ్స్ అన్నీ వస్తాయంటే అండి, మీరు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. బోనస్ కోడ్ ప్రతిదీ ఇస్తాను నేను, ఏ ఏ సెషన్ సంబంధించింది సరే. సో జాయిన్ అవుతారని కోరుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మరింతమందికి అయితే వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా కోరుకుంటున్నాను. Thank you.
వేరే నెంబర్ ఏంటంటే.